Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదకొండవ తేదీ మే నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలని నూట ముప్పై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా క్లాస్ కాయల విషయానికి వస్తే నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఒక్కొక్క మండిలో ఒక విధంగా అయితే టాప్ ధర అయితే పలకటం జరుగుతూ ఉంది. రెండు వందల ముప్పై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two thirty rupees to two hundred and fifty rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.